హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెల్లవారుజామున అయితే లేసామండి. లేచిన తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటలకి మొత్తం ఇంట్లో పనులన్నీ ముగించుకుని ఇంకా నాలుగు గంటల దగ్గర నుంచి ఐదు యాభై రెండు నిమిషాల లోపు కుదురుగా నక్షత్రం ఉన్నప్పుడే మనం పాడ్యమి దీపాలు అనేవి వెలిగించుకోవాలి. పాడ్యమి దీపాలు అనేవి మేము తులసికోట దగ్గరే వెలిగించాము ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ గణేష్ పూజ అంటే గణపతి పూజ, దామోదరుని పూజ అన్నీ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ అది సమర్పించుకుని కార్తీక సంకల్పం అది చెప్పుకుని తులసికోట దగ్గర దీపాలు వెలిగించాము. అలాగే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర దీపాలు కూడా వెలిగిస్తే మంచిది. అలాగే ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసికోట దగ్గర దగ్గర మేము పూజ అనేది చేసాము. ఇంట్లో అయితే ఇలాగే దీపారాధన చేసి శివ పూజ అయితే చేసుకున్నామండి. శివ స్తోత్రం కూడా చదువుకున్నాము. ఇలా శివకోటి రాసుకుంటే కార్తీక మాసం అన్నాళ్ళు ఎంతో పుణ్యము. వీలుంటే కనుక ఎవరైనా రాసుకునే వాళ్ళు ఇలా రాసుకోండి, ఆయన నామం చెప్పుకున్నట్లు అవుతుంది. వీలున్న సార్లు ఆయన నామం చెప్పుకోవడం కూడా మనకు ఎంతో మంచిది. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా ఇలాగా రాయడం అనేది నాకు అలవాటండి. మీరు ఏ విధంగా పూజ చేశారని కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.